Hi, hello, అస్సలాము అలైకుం. Welcome back to my channel Zubaida Shaik. ఇప్పుడు దసరా హాలిడేస్ కదండి. దసరా హాలిడేస్లో నేను మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇక్కడ చూస్తే హైదరాబాద్లో చాలా వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాల్లో మా అమ్మాయి ఏమో ఏదో ఒకటి స్వీట్ చేయమ్మా అని చెప్పింది. మా అమ్మాయికి గులాబ్ జామున్ అంటే చాలా ఇష్టం అండి. గులాబ్ జామున్ చేద్దామని ప్రిపేర్ అయ్యాను. హైదరాబాద్లో చాలా వర్షాలు పడుతున్నాయండి. ఈ సైడు చాలా ప్లేసెస్ మునిగిపోయాయి. మా అమ్మాయి ఉన్న ప్లేస్లో చాలా సేఫ్గా ఉన్నామండి. ఆంధ్ర సైడ్ వాళ్ళు నా వీడియో చూస్తుంటే అటు సైడ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. గులాబ్ జామున్ చేయాలంటే ముందు పిండి ప్రిపేర్ చేసుకోవాలండి, కలుపుకోవాలండి. పిండి కలిపిన తర్వాత హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయాలండి. నెక్స్ట్ ప్రాసెస్ పంచదార పాకం ప్రిపేర్ చేసుకోవాలండి. పాకం తయారు చేయాలంటే మేము హాఫ్ కేజీ గులాబ్ జామున్ పిండి తీసుకుంటే 1 కేజీ పంచదార తీసుకోవాలండి. గులాబ్ జామున్కి కొంచెం ఎక్కువగా పాకం కావాలి కదండి, అందుకని 2 గ్లాస్ వాటర్ ఎక్కువగా వేయాలండి పంచదారలో. మీకు కొంచెం పాకం కలర్ఫుల్గా ఉండాలనుకుంటే అందులో కొంచెం మిఠాయి రంగు కలపాలండి. మిఠాయి రంగు వేసిన తర్వాత అందులో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేయాలండి. పాకం ప్రిపేర్ చేసిన తర్వాత పక్కన పెట్టేసి అందులో హాఫ్ టేబుల్ స్పూన్ లెమన్ juice వేయాలండి. ఇక ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా మేము గులాబ్ జామున్ బాల్స్ చేద్దాము. బాల్స్ అంత బిగ్ సైజ్ కాకుండా, అంత స్మాల్ సైజ్ కాకుండా మీడియం సైజులో మేము బాల్స్ ప్రిపేర్ చేసుకుందామండి. ఇక గులాబ్ జామున్ బాల్స్ అయితే రెడీ అయిపోయినాయండి. ఇక మేము గులాబ్ జామున్ ఫ్రై చేద్దామండి. సరిపడేంత ఆయిల్ వేసి గులాబ్ జామున్ ఫ్రై చేసేద్దాము. గులాబ్ జామున్లో ఎప్పుడైనా ఐస్ క్రీమ్ వేసే టేస్ట్ చూసారండి? చాలా బాగుంటుందండి. ఒకసారి టేస్ట్ చూసి నాకు కామెంట్స్లో రాయండి ఎలా ఉందో. గులాబ్ జామున్ ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకూడదండి. ఎప్పుడు మీడియం సైజులోనే పెట్టాలి. గులాబ్ జామున్ అయితే మొత్తం ఫ్రై చేసేసామండి. ఫ్రై చేసిన తర్వాత పంచదార పాకం చేసాం కదండి, అది పక్కన పెట్టాం కదా, చల్లగా అయిపోయిన తర్వాత అందులో కలిపేయాలండి. గులాబ్ జామున్ అయితే ready. Thank you for watching.